హలో అండి, క్షీరసాగర మథనం కార్యక్రమం స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు జాన్, నేను తిరుపతి నుంచి కాల్ చేస్తున్నాను.
ఓకే, ophir సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏంటి అడగండి.
Praise lord sir.
Praise lord చెప్పండి.
సార్, నా డౌట్ ఏంటంటే ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము 12వ వచనంలో బెన్యామీను గురించి చెప్తాడు కదా సార్. దాంట్లో బెన్యామీను యెహోవాకు ప్రియుడు. మిగతా ఏ ట్రైబ్ కి చెప్పలేదు సార్. నేను చెక్ చేశాను. అంటే బెన్యామీను ఏం స్పెషల్, దానికి మాత్రమే ఎందుకు?
కొంచెం ఆయన వాయిస్ క్లియర్గా లేదు.
బెన్యామీను ఏమి స్పెషల్ అంటున్నాడు సార్.
ఒకవేళ స్పిరిచువల్ గా మనం కన్వర్ట్ చేసుకుంటే నేను ఎట్లా యెహోవాకు ప్రియుడు అవ్వగలను, అట్లా చెప్పగలను.
ఒకవేళ స్పిరిచువల్గా కన్వర్ట్ చేసుకుంటే నేను ఎట్లా దేవునికి ప్రియుని కాగలను?
బెన్యామీను దేవునికి ప్రియుడు.
ఇంకా వేరే ట్రైబ్ దేనికి రాయలేదు సార్. దాంట్లో చూశాను,
బ్రదర్, ఇప్పుడు యెహోవా వాక్యము కొంత ఇచ్చట కొంత అచ్చట వచ్చును అనే విషయం మీరు యుగాంతం బుక్ చదివారా?
చదివాను సార్.
యెహోవా వాక్యము ఒకే చోట రాదు, కొంత ఇచ్చట కొంత అచ్చట వచ్చును. కాబట్టి ఇప్పుడు బెన్యామీను యెహోవాకు ప్రియుడు, బెన్యామీను చీల్చునట్టి తోడేలు, ఇట్లాంటివి చాలా విషయాలు ఆయన గురించి చెప్పారు పితరులు.
అవును sir.
అయితే ఇప్పుడు మనము అటు నుంచి నరుక్కు రావాలి. దేవునికి ఇష్టుడుగా మనము ఎలా కాగలమని లేఖనాలు మిగతా భాగాల్లో చెబుతున్నాయి అనే దాని నుంచి నరుక్కు రావాలి.
Okay
బెన్యామీను ఏమేమి చేసి దేవునికి ఇష్టుడైనాడు అనేది అది సవ్య దిశలో పరిశోధన.
okay
అయితే దేవునికి ఇష్టులైన వాళ్ళందరూ బెన్యామీను వలె ఇతరులను చీల్చే శక్తి కలిగి ఉంటారు అనేది అటునుంచి ఇటు వచ్చే పరిశోధన.
okay
కాబట్టి రెస్ట్ ఆఫ్ the Bible మీరు చదివినప్పుడు what makes you beloved to God, what makes you dear and close to God అనేది ఇతర వచనాలు, ఇతర లేఖనాల్లో మీకు చాలా విషయాలు మీకు తెలిసిన విషయాలే ఉన్నాయి. కనుక మనం ఇతర విషయాలన్నీ మనం పాటించినప్పుడు బెన్యామీనుకి ఇవ్వబడ్డ ఆశీర్వాదాలు మనవవుతాయి అని అలాగ మనం వ్యాఖ్యానించుకోవాలి.
okay
బెన్యామీనుకి ఇచ్చిన బ్లెస్సింగ్స్ కానీ, అతనికి దేవుడిచ్చిన బలము కానీ, అధికారం కానీ మనం మిగతా వచనాలను పాటించి దేవునికి ఇష్టలుగా మనం మారినప్పుడు బెన్యామీను అంత శక్తివంతులు మనం కాగలుగుతాం. మనల్ని గురించి కూడా దేవుడు అదే మాట పలుకుతాడు అనేది అటు నుంచి ఇటు మనం వ్యాఖ్యానించుకొని అప్లై చేసుకోవాలి.
ఓకే బ్రదర్, మీకు సమాధానం లభించిందని ఆశిస్తున్నాం.
thank you.